సోనియా ఎలిమినేషన్ కంటెస్టెంట్కి రిలాక్స్నిచ్చిందో లేదో కానీ నిఖిల్ సోనియా మధ్యన దూరం పెంచి ఇక యశ్వినికి దగ్గర చేసేలా చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక రోజు రోజుకి యశ్విని నిఖిల్ చాలా దగ్గర అవడమే కాకుండా ఒకరిపైన ఒకరికి మంచి అభిప్రాయం కూడా పెరుగుతూ ఉంది. కలర్ కలర్ which colour అంటూ బిగ్ బాస్ ఇచ్చిన ఈ టాస్క్లో నిఖిల్ అయితే సంచాలకుడిగా వ్యవహరిస్తూ వస్తున్నాడు. ఇక నిఖిల్ యశ్విని గెలవాలని ఎంతో తాపత్రయపడమే కాదు, తన పక్కన కూర్చొని పెద్దగా నువ్వు పరిగెత్తాల్సిన అవసరం కూడా లేదు, ఇక్కడి నుండే నీకు ఏదైనా కలర్ కనిపిస్తే బిగ్ బాస్ చెప్తే ఇసిరేయొచ్చు, నువ్వు అక్కడికే వెళ్ళి నిల్చొని కలర్ వేయాలనేమీ లేదు అంటూ సలహాలు కూడా ఇస్తూ కనిపించేశాడు. ఎలా అయినా యశ్విని నువ్వే గెలవాలి అంటూ నిఖిల్ తనని ఎంతో సపోర్ట్ చేస్తూ ఉంటే పక్కనే చూస్తూ విష్ణుప్రియ మాత్రం నోరెళ్ళబెడుతూ ఉంది. రోజు రోజుకి నిఖిల్ అశ్వినిల మధ్యన క్లోజ్నెస్ బాగా పెరగడమే కాదు, ఈ క్లోజ్నెస్ అనేది వాళ్ళిద్దరికీ మంచి పాజిటివ్ వైపును ఇస్తే ఓకే, లేదంటే యశ్విని మరో సోనియాలా మారిందంటే మాత్రం మరోసారి నిఖిల్ ఆట చెడిపోతుందని చెప్పుకోవచ్చు. మరి ఈ జంటపై మీ అభిప్రాయం ఏంటి? ఈరోజు వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్కి సంబంధించిన ఎంట్రీని కూడా బిగ్ బాస్ గ్రాండ్గా లాంచ్ చేయబోతున్నారు.